Welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము బాగున్నాం. ఈరోజు వచ్చేసి వాంగి బాత్ ఎలా చేద్దామో చూస్తాం రండి. వాంగి బాత్ ఎలా చేద్దామో చూద్దాం రండి. ఈ వీడియో వచ్చేసి, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, చూసి వెళ్ళిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ యాక్టివేషన్లో పెట్టుకోండి. నేను ప్రతి వీడియో పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. మరి ఎలా చేద్దామో చూసేద్దాం రండి. Let's go. ముందుగా మూడు వంకాయలు తీసుకోవాలి. అవన్నీ తరుక్కోవాలి. వంకాయలు, ఎర్రగడ్డలు, టమోటా, కొత్తిమీర అన్నీ తరుక్కోవాలి. తరుక్కున్న తర్వాత మనం ముందుగా రైస్కి రెడీ చేసుకున్నాం. ఒక గ్లాస్కి మేము ఒక గ్లాస్ పెట్టుకున్నాము. ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసులు నీళ్ళు పోసుకున్నాం. సో కుక్కర్ మీద, స్టవ్ మీద కుక్కర్ పెట్టేసాం. ఇప్పుడు ప్యాన్ పెట్టుకున్నాం. ప్యాన్ పెట్టుకున్న తర్వాత 2 టీ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాం. మీరు కావాలంటే ఎక్కువ వేసుకోండి. తర్వాత సాస్ వేద్దాం, ఆవాలు, తర్వాత తరుక్కున్న పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు, కరివేపాకు వేసేద్దాం. వేసుకున్న తర్వాత వాటిని బాగా వేయించుకోవాలి. బాగా వేయించుకుంటే అలా రెడ్గా వచ్చేట్లు వేయించుకోవాలి. తర్వాత టమోటా వేసుకున్నాం. టమోటా అయితే ఒకటి కోసుకోవాలి, కావాలంటే 2 కూడా కోసుకోండి, తొందర ఏం లేదు. వాటిని బాగా వేపుకోవాలి, వేయించుకోవాలి. తర్వాత మనము కోసుకున్న వాంగీబాత్ వంకాయలు అందులో వేసేసుకున్నాం. నేనైతే నూనె తక్కువ వేసుకున్నాను కాబట్టి అలా ఉంది. మీరు కావాలంటే నూనె వేసుకోండి, నేను నూనె వేసుకోను. తర్వాత వచ్చేసి వాంగీబాత్ పౌడరు ఓ 2 టీ స్పూన్ల వరకు వేసుకోవాలి. ఈ వాంగీబాత్ పౌడర్ వేసుకుంటే బాగుంటుంది.
తర్వాత వచ్చేసి ఒక మనం తగిలిన నీళ్ళు పోసుకోవాలి. అంత బాగా ఉడకాలి కదా. వేసుకున్న తర్వాత ఉప్పు, సాల్ట్ మనం తగినంత వేసుకోవాలి. చూసారు కదా, తగినంత వేసుకోవాలి. తర్వాత మసాలా పొడి, ధనియాల పొడి ఒక టీ స్పూన్ వేసుకోవాలి. తర్వాత వచ్చేసి కారం పొడి, అది కొంచెం వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి కొంచెం కొద్దిగానే వేసుకోవాలి, లేదంటే కారం అవుతుంది ఎక్కువ. చూసారు కదా, ఉడుకుతుంది. తర్వాత వచ్చేసి కరివేపాకు జల్లుకోవాలి. అలా అలా చల్లుకున్న తర్వాత చూసారు కదా, ఇలా వాటిని అలా కలపెట్టుకోవాలి, కలదిప్పుకోవాలి. మొత్తం అంతా కలదిప్పుకున్న తర్వాత ఈ విధంగా వస్తుంది. తర్వాత వచ్చేసి చూసారు కదా, ఇలా వాంగీబాత్ పొడి అయితే రెడీ, వాంగీబాత్ గొజ్జు అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, ఒక గిన్నె తీసుకొని వాటిలో మనం వండుకున్న రైస్ తీసుకొచ్చి ఆ గిన్నెలోకి వేసుకోవాలి. అట్లే కలిపితే బాగుండదు కాబట్టి ఇట్లా గిన్నెలోకి తీసుకొని కలుపుకుంటే బాగుంటుంది, అంతా కలుస్తుంది. మనకి ఎంత కావాలో అంత రైస్ పెట్టుకోవాలి. ఎంత కావాలో అంత రైస్ పెట్టుకున్న తర్వాత చూసారు కదా, నేనైతే కావాల్సినంత రైస్ పెట్టుకున్నాను. ఇక మనకి టమాటా బాత్ గొజ్జు మనకి ఎంత కావాలో అంతే వేసుకోవాలి. ఎక్కువైనా బాగుండదు, తక్కువైనా బాగుండదు. మనకు రుచి తగినంత వేసుకోవాలి. ఎక్కడ వైట్ రైస్ లేకుండా బాగా కలుపుకోవాలి. అప్పుడప్పుడు ఈ విధంగా చేసుకుంటే మనకు నోరు రుచికరంగా ఉండాలనిపిస్తే అప్పుడప్పుడు ఇలా చేసుకోవాలి.
ఒకటే తిండి తిని బోర్ కొట్టుకోకుండా అప్పుడప్పుడు ఇలా మంచి రుచికరంగా వంటలు చేసుకోవాలి. చేసుకుంటేనే చాలా నోటికి చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూసారు కదా, మొత్తానికైతే ఇలా కలిపేశాను. చూసారు, ఈ విధంగా ఉంది వాంగి బాతు. ఇంకా తినేద్దాం పదండి, ఎట్లుందో చెప్దాం. ప్లేట్లో పెట్టుకొని చాలా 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 అద్భుతంగా ఉంది, చాలా బాగుంది టేస్ట్. ఓ లెవెల్లో ఉంది, చాలా చాలా బాగుంది టేస్ట్, మంచిగా వచ్చింది టేస్ట్, చాలా చాలా బాగా వచ్చింది, సూపర్గా ఉంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో ఎలా ఉంటుందో, చాలా బాగుంటుంది. చూసారు కదా వంకాయ, బాబ్బా అద్భుతంగా ఉంది, చాలా టేస్టీగా ఉంది, ఎంతో రుచికరంగా ఉంది. నాకైతే బాగా నచ్చింది. సరే అండి, ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వస్తుంది. సరే ఉంటా, జై హింద్.